అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
కూకట్పల్లిలో పదేళ్ల బాలిక సహస్రను ఎవరు చంపారు? ఇది ఇంకా మిస్టరీగానే కొనసాగుతోంది. పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. నలభై ఎనిమిది గంటలైంది, ఇంకా ఎవరు చంపారన్నది క్లారిటీ రాలా. అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. మొదటగా ప్రచారం జరిగింది, ఆ రెండో ఫ్లోర్లో ఎవరైతే ఒడిషా రాష్ట్రానికి సంబంధించిన ఫ్యామిలీ ఉన్నారో, సంజయ్ అనే యువకుడు ఉన్నారో, అతను అదుపులోకి తీసుకున్నారు, అతన్ని ప్రశ్నించారు. కానీ అతను చంపాడు అనటానికి కనీసం ఒక్కటంటే ఒక్క ఆధారం కూడా పోలీసులకు లభించల. ఇంకా ఆ బిల్డింగ్లో ఎవరైతే అద్దెకుంటున్న కుటుంబాలు ఉన్నాయో ఆ కుటుంబాలు అందరినీ కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు, అందరినీ కూడా విచారిస్తూ ఉన్నారు. కానీ ఎక్కడా కూడా ఎలాంటి క్లూస్ దొరకని పరిస్థితి కనిపిస్తోంది. అనుమానం ఉన్న ప్రతి ఒక్కరిని ఆ అపార్ట్మెంట్లో ఎవరైతే అనుమానంగా కనిపించారో వాళ్ళందరినీ కూడా విచారిస్తూ ఉన్నారు, గంటలు గంటలు ప్రశ్నిస్తున్నారు. కానీ ఇప్పటి వరకు కూడా ఒక్కటంటే ఒక్క ఆధారం పోలీసులు సంపాదించలేకపోయారు. ఏం జరుగుతోంది? ఎక్కడ తప్పిదం కనిపిస్తోంది? అంటే హత్య చేసిన వ్యక్తి చాలా తెలివిగా ఎక్కడ ఆధారం దొరకకుండా, ఏ ఒక్క చిన్న క్లూ కూడా లేకుండా అంత తెలివిగా మర్డర్ చేశాడా? పోలీసులు ఒక విషయం మాత్రం చాలా క్లియర్గా చెప్తా ఉన్నారు, బయట వ్యక్తులు కాదు, బయట నుంచి ఎవరూ కూడా ఆ బిల్డింగ్లోకి ఎంటర్ కాలేదు. దగ్గరలో ఉన్నటువంటి సీసీ కెమెరాలో రికార్డ్ అయినటువంటి దృశ్యాలన్నీ కూడా పరిశీలించిన తర్వాత ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు బయట వ్యక్తులు ఎవరూ కూడా రాలేదు, ఆ బిల్డింగ్లో ఉన్న వాళ్లే చంపారు అనటానికి ఈ ఒక్క ఎవిడెన్స్ సరిపోతుంది అని చెప్పి పోలీసులు చెప్తా ఉన్నారు. మరి ఆ అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళే అయితే ఆ అద్దె అద్దెకున్న వాళ్ళ ఓనర్సా లేకపోతే ఇంకెవరన్నా? దీన్ని తేల్చటానికి చాలా కీలకంగా ప్రస్తుతం పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఒకటి, డాగ్ స్క్వాడ్ వచ్చింది. ఆ డాగ్ స్క్వాడ్ అక్కడక్కడే తిరిగింది, ఆ బిల్డింగు, ఆ బిల్డింగ్ చుట్టుపక్కల గల్లీలు, అంతే తప్ప ఎంత దూరం పోలా. అంటే దీన్ని బట్టి కూడా అర్థమవుతుంది ఆ అపార్ట్మెంట్లోనే ఉన్నాడు చంపినవాడు అనేది చాలా క్లియర్గా అర్థమవుతోంది. పోలీసులు ఆ ఫోరెన్సిక్ టీం వచ్చినప్పుడు అక్కడ వేలి ముద్రలు కావచ్చు, అవన్నీ కూడా నోట్ చేసుకుని వెళ్ళారు. అక్కడ దొరికినటువంటి సంఘటనా స్థలంలో కీలక ఆధారాలు కూడా తీసుకెళ్లారు. ఆ వేలి ముద్రలు ఎవరితో సరిపోలుతాయి అని కూడా పరిశీలిస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు నిజం బయటికి రాలేదు. మరి ఎవరు చంపి ఉంటారు? సహస్ర పదేళ్ల బాలిక అంత దారుణంగా పొడిచి పొడిచి చంపాల్సిన అవసరం ఎవరికి ఉంది? ఆ అపార్ట్మెంట్లో పదేళ్ల బాలికను చంపాల్సినటువంటి అవసరం ఎవరికి ఉంది? ఆ బంగారు తల్లి ఎవరి అడ్డుగా ఉందని చంపేశారు? ఆ తల్లి ఎంత బాధపడుతుంది చూడండి, గుండెలో బాదుకుంటూ రోధిస్తోంది. నా తల్లిని, నా చిట్టి తల్లిని ఎందుకురా ఇంత దారుణంగా చంపేశారు, ఏం పాపం చేసిందిరా అని ఆమె ఏడుస్తుంటే నిజంగా చాలామంది కన్నీళ్లు పెట్టుకుంటూ ఉన్నారు. నిజంగా హైదరాబాదులో ఒక ఇంట్లోకి ప్రవేశించి మరీ పట్టపగలు ఉదయం పది గంటలకి కత్తితో పొడిచి చంపారంటే అసలు ఇంతకుముందు ఎప్పుడూ జరగల. మరి ఏం జరుగుంటుంది, ఎవరు చేసి ఉంటారు? పోలీసులు తేల్చాలి. ఇప్పటికీ నలభై ఎనిమిది గంటలు అయిపోతుంది. ఎందుకు ఇంకా పోలీసులు కనిపెట్టలేకపోయారు? మేము అన్ని కోణాల్లో దర్యాప్తు చేయాలి, అందరినీ పిలిచి విచారించాలి అని మాట్లాడుతూ ఉన్నారు. ఆ ఒడిషా యువకుడిని కూడా వదిలిపెట్టేసినట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే ఆధారం లేదు, దొరకలా ఏమి. ఇప్పుడు ఆ పాప అంత్యక్రియలు కూడా పూర్తయిపోయాయి. ఆ పేరెంట్స్ను కూడా విచారించాల్సిన అవసరం ఉంది అని చెప్పి పోలీసులు ప్రస్తుతం భావిస్తున్నారు. మరి తల్లిదండ్రులు కోణంలో కూడా విచారించాలని చెప్పి చాలామంది కోరుతూ ఉన్నారు. ఆ బిల్డింగ్లో ఉన్న అద్దె వాళ్ళని ఎవరైతే ఉంటున్నారో వాళ్ళందరినీ కూడా విచారించారు, కానీ దొరకలా. మరి కుటుంబ సభ్యులను కూడా ప్రశ్నించాలి కదా, కుటుంబ సభ్యులు ప్రమేయం ఏమన్నా ఉందా లేదో కూడా ఆ కోణంలో కూడా విచారించాలి కదా. తల్లేమో పది గంటలు ఆమె డ్యూటీకి వెళ్ళిపోయింది, ఆసుపత్రిలో ల్యాబ్ టెక్నీషియన్గా పనిచేస్తుంది, ఆమె డ్యూటీకి ఆమె వెళ్ళిపోయింది. తర్వాత తండ్రి ఒక మెకానిక్ షెడ్లో పనిచేస్తా ఉన్నాడు, అతని డ్యూటీకి అతను వెళ్ళిపోయాడు. ఆ చిన్న పాప తమ్ముడు ఉన్నాడు, ఇంటి దగ్గర స్కూల్లో చదువుతా ఉన్నాడు. లంచ్ పెట్టేశారు, బాక్స్ పెట్టేసి వెళ్ళిపోయింది తల్లి. సో పన్నెండు గంటలకి ఈ పాపే వెళ్ళి, అమ్మ తమ్ముడి బాక్స్ నేను ఇస్తాను, నేను వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను కదా, నాకు స్కూల్ లేదు కదా, తమ్ముడికి ఆ స్కూల్ దగ్గరికి వెళ్ళి బాక్స్ నేనే ఇచ్చేసి వస్తానని చెప్పింది. సరే అమ్మా అని చెప్పి తల్లిదండ్రులు ఎవరి పని మీద వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ స్కూల్ నుంచి తండ్రికి ఫోన్ వచ్చింది, ఇతను మెకానిక్ షెడ్లో ఉన్నాడు కదా, ఫోన్ వచ్చింది. అబ్బాయికి లంచ్ తీసుకురాలేదేంటండి అని ఫోన్ వచ్చింది. ఈ తండ్రి కంగారు పడిపోయి, పాప తీసుకురావాలి కదా, ఎందుకు తీసుకెళ్ళలేదు అని చెప్పి ఆగమేఘాల మీద, మరి కొడుకు ఆకలితో ఉంటాడు కదా లంచ్ బాక్స్ రాకపోతే, సో ఫాస్ట్గా ఇంటికి వచ్చాడు. ఇంటికి వస్తే బయట నుంచి గడి పెట్టుంది. గడి ఓపెన్ చేశాడు, లోపలికి వెళ్ళి చూశాడు. చాలా దారుణంగా కత్తితో పొడిచి పొడిచి గొంతు మీదే పది ఘాట్లు ఉన్నాయి. తర్వాత పొట్ట భాగంలో చెస్ట్ మీద కత్తితో పొడిచినటువంటి గుర్తులు కనిపించిన షాక్ అయిపోయాడు. అతను షాక్ అయిపోయి వెంటనే ఆ అద్దెకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మిగతా కుటుంబాల వాళ్ళకి సమాచారం ఇచ్చాడు, పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, పోలీసులు వచ్చారు, అంతా పరిశీలించారు. అక్కడ ఆ సీన్ చూస్తే బెడ్ అంతా చిందరవందరగా ఉంది, ఇంట్లో సామాన్లు కూడా కొన్ని పక్కకు పడిపోయి ఉన్నాయి. అంటే ప్రతిఘటించింది. మరి వచ్చినటువంటి దుండగుడు లైంగిక దాడి చేయటానికి అమ్మాయిని ఏదైనా చేయటం కోసమే వచ్చాడా? ఏమి తీవ్రంగా పాప ప్రతిఘటిస్తే ఆ కోపంలో ఏమన్నా చంపేశాడా? ఆమె అడ్డుకోవడంతోనే ఆ కసితీరా కత్తితో చంపేశాడా? ఆ కత్తి కూడా ఎక్కడుందో తెలియట్లా. ఇంట్లో ఉన్నటువంటి కిచెన్లో ఉన్న కత్తి తీసుకునే ఆ పాపని చంపాడు, మళ్ళీ ఆ కత్తి తనతో పాటు తీసుకెళ్ళిపోయాడు అని పోలీసులు భావిస్తూ ఉన్నారు. ఆ కత్తి ఎక్కడుందో తెలియదు, ఎవరు పొడిచి చంపారో తెలియదు. మరి రెండు రోజులు అయిపోతుంది.
సో డెఫినెట్గా తల్లిదండ్రులను విచారిస్తే ఇంకా ఆ ఫ్యామిలీతో ఎవరికైనా గొడవలు ఉన్నాయా, ఏవైనా ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన గొడవలు ఏమైనా గతంలో జరిగాయా, ఇంకెవరి మీదైనా కోపం ఉందా, గతంలో గొడవలు జరిగిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా, ఇవన్నీ కూడా తల్లిదండ్రుల్ని విచారిస్తే బయటకు వచ్చే అవకాశం ఉంది. మరి ఎవరితోనో గొడవలున్నా కానీ అతను గేట్ నుంచే లోపలికి రావాలి కదా. మరి ఎవరో కూడా ఉదయం బయట వ్యక్తులు రాలేదని చెప్పి పోలీసులు చెప్తా ఉన్నారు. ప్రతి మినిట్ మినిట్ ఆ సీసీ ఫుటేజ్ని పరిశీలిస్తే ఆ గల్లీ చివరనుంది ఒక సీసీ కెమెరా, దాన్ని పరిశీలిస్తే ఎవరూ కొత్త వ్యక్తులు బయట వ్యక్తులు వచ్చినట్టుగా కనిపించలేదంట. మరి వెనకాల నుంచి వచ్చాడా? వెనకాల గోడ దూకి మరీ వచ్చి పై ఫ్లోర్కి పెంట్ హౌస్లోకి వెళ్ళి చంపాడు అంటే అది సాధ్యమవుతుందా? ఇది కూడా ఆలోచిస్తూ ఉన్నారు. సో డెఫినెట్గా ఇది ఒక మిస్టరీగా ఉంది. చాలామంది తల్లిదండ్రుల మీద కొంతమంది అనుమానం వ్యక్తం చేస్తున్నారు, వాళ్ళు ఏమన్నా గొడవలు పడ్డారేమో చూడండి, తండ్రి మీద కొంతమంది అనుమానం వ్యక్తం చేస్తూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. మరి ఏది వాస్తవం అనేది ఇన్వెస్టిగేషన్ చేస్తే, క్లియర్గా విచారిస్తే తెలుస్తుంది. మరి తల్లిదండ్రులు బాధలో ఉంటారు, నిన్ననే అంత్యక్రియలు పూర్తయిపోయినాయి కాబట్టి వాళ్ళు కొంత టైం ఇచ్చి వాళ్ళని విచారిద్దామని చెప్పి అనుకుంటున్నారు. ఇప్పుడు మిగతా ఆ అద్దెకున్న వాళ్ళు కావచ్చు, ఎవరికైతే అనుమానం ఉందో, ఎవరి మీద అయితే అనుమానం ఉందో వాళ్ళని విచారిస్తూ ఉన్నారు, కానీ ఏమీ దొరకలా. సో నెక్స్ట్ స్టెప్ పేరెంట్స్ని విచారించాలి. ఏదేమైనప్పటికీ కూడా హైదరాబాదులో ఉదయం పది గంటలకు హైదరాబాద్ నడిబొడ్డున పట్టపగలు చిన్న పాపని అంత దారుణంగా చంపేశారంటే హైదరాబాద్ ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఏదేమైనప్పటికీ కూడా పోలీసులు ఇంకా వేగంగా చేయాలి, విచారణ చేయాలి, అన్ని కోణాల్లో పరిశీలించి. ఎందుకంటే ఇంత టెక్నాలజీ ఉన్న రోజుల్లో కూడా చిన్న పాపని చంపిన తర్వాత కూడా ఇన్ని రోజుల పాటు కనుక్కోలేకపోయారనేది కూడా కొంత విమర్శ వస్తుంది పోలీసుల మీద. ఎందుకు పట్టుకోలేకపోతున్నారు, ఎందుకు కనుక్కోలేకపోతున్నారు, అసలు ఎక్కడుంది హైదరాబాద్లో భద్రతని మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు. సో డెఫినెట్గా విచారణ చేస్తున్నారు, పోలీసుల్ని ఎక్కడ తప్పు పట్టాల్సింది లేదు, వాళ్ళు చేసేది చేస్తానే ఉన్నారు. కానీ బాధ ఉంటుంది కదా, చిన్న పాప, పది సంవత్సరాల పాప, సిక్స్త్ క్లాస్ చదువుతోంది, ఎంతో భవిష్యత్తు ఉన్నటువంటి ఆ చిన్న పాపని పొట్టన పెట్టేసుకున్నారు కదా. చాలా దారుణ విషయం, చాలా బాధ కలిగించే విషయం. సో ఏదేమైనప్పటికీ వాస్తవాలు బయటకు రావాలి. తప్పకుండా ఈ వీడియో మీద మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.